హలో, ఈరోజు మనం అద్దిరిపోయే కొబ్బరి అట్లు తయారు చేసుకోబోతున్నాం. అప్పటికప్పుడే ఇన్స్టెంట్గా మనం తయారు చేసుకునే బ్రేక్ఫాస్ట్ అనమాట. నేను పొద్దున్న లెగిసిన తర్వాత అరౌండ్ సెవెన్ సెవెన్ థర్టీకి ఇక్కడ చూడండి, ఒక గ్లాసు సోనా మసూరి రైస్, ఒక టీ స్పూన్ పెసరపప్పు, ఒక టీ స్పూన్ కందిపప్పు, ఈ మూడింటిని బాగా కడిగి ఇలా నానబెట్టుకున్నాను. ఇప్పుడు టైం మనకి టెన్ అయింది. ఒక గంటలో హ్యాపీగా నానిపోతాయి ఇవి. అప్పటికప్పుడు మనం చక్కగా కొబ్బరి అట్లు వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇందులో ఉన్న నీళ్లు తీసేయండి. ఈ నీళ్ళని పడేయొద్దు, ఈ నీళ్ళనే మనం వాడుకుందాం. ఎందుకంటే బియ్యం పప్పులు చక్కగా నానున్నాయి కదా. ఇందులో సగం చిప్ప కొబ్బరి వేసుకోండి. అలాగే ఒక నాలుగు ఎండుమిరపకాయలు, కాస్త జీలకర్ర వేసి చక్కగా మిక్సీ పట్టేయండి. ఒకసారి సగం మిక్సీ పట్టిన తర్వాత మనం ఇందాక నానబెట్టుకున్నాం కదా బియ్యం నీళ్ళు, అవే కొంచెం కొంచెం వేస్తూ చక్కగా మిక్సీ పట్టుకోవాలన్నమాట, మెత్తగా దోశ పిండిలాగా. ఇప్పుడు ఇందులో పిండికి సరిపడా ఉప్పు కూడా వేసేస్తున్నా. మొత్తం దోశ పిండిలాగా పట్టుకోవాలి. అట్ల పిండి రెడీ అయిపోయింది. మిక్సీ జార్లో వేసేసుకోండి. మీ కారంకి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు వేస్తే బాగుంటుంది, లేదా పచ్చిమిరపకాయలైనా మీరు యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా తయారు చేసుకున్న అట్ల పిండితో అట్లు వేసుకోవడమే. Simple, tasty, healthy. నెయ్యితో అయినా నూనెతో అయినా కాల్చుకోవచ్చు. రెండో వైపు కూడా మంచి కాల్చుకోవాలి. ఇందులో మీరు కావాలి అంటే కొంచెం అల్లం ముక్క యాడ్ చేసినా బాగుంటుంది. నేను మర్చిపోయాను యాక్చువల్గా, సమ్ టైమ్స్ వేస్తాను. అల్లం ముక్క కూడా వేస్తే బాగుంటుంది. కొంతమంది మిరియాలు వేసుకుంటారు, అవి కూడా వేసుకోవచ్చు. బట్ అట్లు మటుకి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఇంకా ఇందులో మనకి సపరేట్గా పచ్చడి కూడా ఏం అవసరం లేదు, మామూలుగా ఇలాగే తినేయచ్చు. కొబ్బరి అట్లు రెడీ అయిపోయాయి చూడండి. అంతే, చాలా చాలా సింపుల్ బ్రేక్ఫాస్ట్, అప్పటికప్పుడు మనం చేసుకునే బ్రేక్ఫాస్ట్ అనమాట. ఇలా సింపుల్ సింపుల్ రెసిపీస్ ఎన్నో చేసుకోవచ్చండి. సమ్మర్ కదా, పిల్లలకి రోజుకొక డిఫరెంట్ డిఫరెంట్ బ్రేక్ఫాస్ట్ చేసి పెడదాం. మీకు ఏం కావాలన్నా నేను హెల్ప్ చేస్తాను. రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. Love you all, bye.